Hello friends, welcome back to our channel. పాత నోట్లు నాణాల బదులు లక్షల రూపాయలు పొందవచ్చనే వార్తలను మీరు ఇప్పటిదాకా చాలాసార్లు చూసుంటారు. అయితే పాత నాణాలు నోట్లను నిజంగా కొంటారా అని కూడా అనుమానాలను వ్యక్తం చేసే ఉంటారు. అలాంటి సందేహం ఏమాత్రం అవసరం లేదు. మన దేశంలో కొన్ని రకాల పాత నోట్లు నాణాలున్నాయి. వాటి విలువ వాటి అసలు కంటే చాలా ఎక్కువ రేట్లుంటుంది. ఆ క్రమంలోనే పది రూపాయల నోటు విలువ కూడా పెరిగింది. మరి దానిని ఎలా అమ్మాలో పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం పది రూపాయల నోటుపై చర్చ జరుగుతోంది. ఈ నోటు ప్రత్యేకత ఏంటంటే ఇది చాలా పాతది. దాని వెనుక నెమలి బొమ్మ ఉండాలి. ఈ నెమలితో ఉన్న పది రూపాయల నోటు ధర నేడు వేల రూపాయల్లో ఉంది. అయితే పది రూపాయల నెమలి నోటు లభించడం అంత ఈజీ కాదు. ఈ నోట్లు మార్కెట్లో చాలా అరుదుగా కనిపిస్తాయి. ఇలాంటి నోట్లు మీ దగ్గర ఉంటే మిమ్మల్ని అవి ధనవంతులను చేస్తాయి. మీ వద్ద పది రూపాయల నెమలి నోటు ఉంటే అది మీకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఉదాహరణకు ఈ నోటు సీరియల్ నెంబర్లో ఏడు ఎనిమిది ఆరు సంఖ్య ఉంటే దాని విలువ భారీగా పెరుగుతుంది. సీరియల్ నెంబర్ సాధారణం కానిది అయినా దాని విలువ ఎక్కువగా ఉంటుంది. అలాంటి నోట్ల ధర ముప్పై వేల నుంచి లక్షల వరకు ఉంటుంది. ఈ నోట్లను ఆన్లైన్లో అమ్ముకోవచ్చు. ఈబే, క్వికర్, కాయిన్ బజార్ వంటి ఆన్లైన్ ప్లాట్ఫారంలలో ఈ నోట్లను అమ్మడం ద్వారా చాలా డబ్బు సంపాదించవచ్చు. అలాగే మెట్రో సిటీస్లోని కాయిన్ ఎగ్జిబిషన్స్కు వెళ్తే అక్కడ డైరెక్ట్ బయ్యర్ మీ నోట్ను కొంటారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీరు ఎప్పుడైనా ఇలా పాత కరెన్సీ అమ్మితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.